హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu.
Summer వచ్చేసింది. పిల్లలేమో ఎండ దెబ్బకి తట్టుకోలేక చల్ల చల్లటి కూల్ డ్రింక్స్ అని అడుగుతున్నారు. పిల్లలే కాదు, మా వారు కూడా బయట నుంచి రాగానే కూల్ డ్రింక్సే అడుగుతున్నారు. సో కూల్ డ్రింక్స్ హెల్త్కి మంచిది కాదని వాటి ప్లేస్లో నేను జ్యూసులు చేయటం మొదలుపెట్టాను. ఆ కూల్ డ్రింక్స్ పెట్టే డబ్బులు పెట్టే ఫ్రూట్స్ తీసుకొచ్చి వాటితోటి జ్యూసెస్ చేస్తున్నాను. ఫ్రూట్స్ తినమంటే తినరు కదా, జ్యూసెస్ అయితే చక్కగా గుటుక్కుని తాగేస్తారు. ఈరోజు మనం సింపుల్గా పైనాపిల్ జ్యూస్ చేసుకోబోతున్నాం. హెల్త్కి చాలా మంచిది. ఈ పైనాపిల్ కట్ చేసుకోవటమే కొంచెం పని, కానీ మిగతాదంతా 2 నిమిషాల్లో అయిపోతుంది. పైనాపిల్ని కట్ చేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో పైనాపిల్స్ బాగానే చవకగానే దొరుకుతున్నాయి. ఇలా సీజన్లో దొరికే ఫ్రూట్స్ పెట్టి సీజనల్ ఫ్రూట్స్ తోటి జ్యూసులు చేసుకుంటే ఇంకా మంచిది. ఇలా కట్ చేసుకున్న పైనాపిల్ పీసెస్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని ఓ 10 ఆకులు పుదీనా, అలానే ఓ 10 మిరియాల గింజలు, కొద్దిగా చాట్ మసాలా, అలాగే ఒక చిన్న అల్లం ముక్క క్లిప్పు మిస్ అయిందండి, చిన్న పీస్ వేసుకుంటే సరిపోతుంది అల్లం. తర్వాత ఇందులో ఒక పెద్ద గ్లాస్ చిల్డ్ వాటర్ వేసుకొని, లేదంటే ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని దీన్ని వడకట్టుకోవాలి. ఇలా చక్కెర వేయకుండా చేసుకునే జ్యూస్ పెద్దవాళ్ళ కోసం అన్నమాట. నేను ఇలా ఒక గ్లాస్ చేసి పక్కన పెట్టాను. మిగతా సగం జ్యూస్లో 4 స్పూన్ల చక్కెర వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తున్నాను. ఇందాక వడకట్టుకున్న షుగర్లెస్ జ్యూస్ ఉన్నాయి కదా, వాటిని గ్లాస్లో పోసేస్తున్నాను. ఇప్పుడు చక్కెర వేసి గ్రైండ్ చేసుకున్న జ్యూస్ను కూడా వడగట్టేసుకోవాలి. ఈ చక్కెర వేసిన జ్యూసు మరింత టేస్టీగా ఉండటం కోసం ఇందులో ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. అప్పుడు తీపి పులుపు బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు వడకట్టుకున్నది పిల్లల కోసం అన్నమాట ఈ జ్యూస్. మీ ఇష్టం, మీకు ఏ పద్ధతిలో నచ్చితే ఆ పద్ధతిలో చేసుకోవచ్చు. పిల్లల కోసం కాబట్టి ఈ చిన్న బాటిల్లో వేసేసి నేను మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. బయట నుంచి వచ్చిన వాళ్ళు చల్ల చల్లగా ఈ జ్యూస్ ఇస్తే చక్కగా హ్యాపీగా తాగేస్తారు. పైగా ఇంట్లో చేసుకున్న ఈ ఫ్రెష్ జ్యూసులు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఇదండి ఈరోజు beautiful recipe pineapple juice. Simple, healthy and tasty. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.